దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ముందస్తు బెయిల్ పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ నెల తొమ్మిది వరకు వర్మపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని పోలీసులు హైకోర్టును ఆదేశించింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వర్మను అరెస్టు చేయవద్దని చెప్పింది. అలాగే వచ్చే సోమవారానికి విచారణ వాయిదా వేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. సోషల్ మీడియా వేదికగా అనుచిత వ్యాఖ్యలు, ఫోటో మార్ఫింగ్ పోస్టులు చేశారంటూ వర్మపై కేసు నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు జిల్లాల పరిధిలో పలు స్టేషన్లలోని వర్మపై కేసులు నమోదయ్యాయి. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు.
ఒక ఊరట దక్కిందని చెప్పుకోవచ్చు. అంటే గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నేత అయిన సీఎం జగన్ చంద్రబాబు, అదేవిధంగా నారా లోకేష్ బ్రాహ్మణిపై పూర్తి పూర్తి స్థాయిలో అంటే ఆర్జీవీ పోస్టులు పెట్టడం కానివ్వండి, ఆయన కామెంట్స్ కానివ్వండి, ఆయన ఏది ఏం మాట్లాడినా అది కాంట్రవర్సీకే గురవుతుంది. అది అటువంటి కాంట్రవర్సీలకి ఇప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఆర్జీవీ కూడా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో గత నెల పద్నాలుగో తారీఖున ఆర్జీవీ ముందుగా కేసు నమోదైంది. ముందుగా ఒంగోలు ఒంగోలు జిల్లాలో ఈ కేసు నమోదవడం జరిగింది. మరో పక్కన విశాఖలో కూడా ఆర్జీవీపై కేసు నమోదైంది. ఈ ఈ పరిస్థితుల్లో ఇప్పటికే మూడు కేసుల మీద ఇప్పుడు హైకోర్టులో ఆయన పిటిషన్ వేయడం జరిగింది. దీంట్లో ఈ రోజు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. రామ్ గోపాల్ వర్మ వచ్చే వచ్చే సోమవారం వరకు ఈ కేసుని వాయిదా వేయాలని కూడా హైకోర్టు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది.
Right
పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేశారని కూడా దీంట్లో వాదనలు వినిపించడం జరిగింది. టీడీపీకి సంబంధించిన న్యాయవాది వాదనలు వినిపించారు. కానీ ప్రస్తుతానికైతే పోలీసులు ప్రస్తుతం ఆర్జీవీని అరెస్ట్ చేయొద్దు అని కూడా హైకోర్టు ఆదేశం జారీ చేసింది. సోమవారం వచ్చే సోమవారం ఈ దీనిపైన వాదనలు ఉండబోతున్నాయి. దాంట్లో ఏ విధంగా వాదనలు టీడీపీ సంబంధించిన లాయర్లు ఏ విధంగా వాదన చేస్తారు, అదే విధంగా పోలీసులు ఏ విధంగా దీని మీద యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా ఉత్కంఠగా మారిందని కూడా చెప్పుకోవచ్చు.
right thank you Yakub.